Welcome to Divyadarshini. నేను మీ వరలక్ష్మిని. ఇప్పుడు మనం పూర్ణ మార్కెట్ దగ్గర ఉన్న పాత బస్ స్టాండ్ అన్నా క్యాంటీన్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ జనాలను చూస్తుంటే చాలా నాకు హ్యాపీ అనిపించిందండి ఒక్కసారిగానే. ఎందుకంటే అన్ని దానాల్లో కల్లా అన్నదానం ఎంతో ఉత్తమమైనదని మన పురాణ కాలం నుంచి కూడా చెప్తున్న ఒక ఇదండి. ఇక్కడ జనాలు చూస్తే చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది, వస్తూనే ఉన్నారు, పెడుతూనే ఉన్నారు. ఆ చాలా మంది ఇక్కడ స్టూడెంట్స్ కానివ్వండి, లేదంటే ఇక్కడ వర్కర్స్ కానివ్వండి, లేదంటే ఇంకా ఆటో డ్రైవర్స్, ఇక్కడ చాలా చిన్న చిన్న ఉద్యోగాలు చేసిన వాళ్ళు కూడా ఇక్కడ చాలా మంది వచ్చి భోజనం చేస్తున్నారండి. వాళ్ళందరినీ కూడా మనం వాయిస్ తీసుకోవడం జరిగింది. చాలా బాగుంది, చాలా బాగా పెట్టారు ఈ ప్రభుత్వం, చాలా బాగా పెట్టారు. ఆ ఏది ఉన్నా లేకపోయినా కానీ ఈ అన్నా క్యాంటీన్ మాత్రం తీయకూడదు అని ప్రజలు కోరుకుంటున్నారండి. ప్రభుత్వం అంటే ఏదైతే రానివ్వండి, కానీ ఈ అన్నా క్యాంటీన్ అనేది మాత్రం ఇలాగే కంటిన్యూ చేయాలని ప్రజలు కోరుకోవడం జరిగింది. దివ్యదర్శిని, మీ వరలక్ష్మి. ఆ భోజనం చేశారా?
చేయలేదు, వచ్చాను కానీ నాకు జస్ట్ లాస్ట్ పాయింట్ లేదు.
రోజు వస్తారండి.
వస్తాను, ఒక ఫోర్ డేస్ కంపల్సరీ వస్తాను.
ఎలా ఫుడ్ అయితే బాగుంటుంది,
ఫుడ్ బాగానే ఉంటుంది, సర్వీసింగ్ బాగానే ఉంది. అన్నా క్యాంటీన్ మాత్రం పెట్టి చాలా మంచి పని చేశారు.
సర్వీసింగ్ కూడా బాగుంది.
సర్వీసింగ్ కూడా బాగానే ఉంది.
ఓకే ఓకే, మీకు ఏమనిపిస్తుంది ఈ అనుభవం? అంటే
అనుభవం ఏంటి ఉంది, ఐదు సంవత్సరాలు భరించాము, ఇప్పుడు బాగానే ఉంది.
ఐదు సంవత్సరాలు భరించారంటే ఏంటి భరించారు?
మా వైసీపీ వాళ్ళని చూసి ఒకప్పుడు ఉండేది, అందరూ పోర్టు నుంచి వచ్చిన వాళ్ళకి లేబర్ అంతా తిని తీసేశారు.
అంటే అప్పుడు అన్నా క్యాంటీన్ లేవు, తీస్తారు.
అందుకే ఇప్పుడు పోర్టులో పనిచేసిన వర్కర్లు మొత్తం ఈ మొత్తం లేబర్స్ అందరూ ఉన్నారు.
ఓకే, ఇప్పుడు చాలా ఎక్కువ ఉన్నారు జనాలు, చాలా. ఎప్పుడు ఇదే క్రౌడ్ ఉంటదా ఇప్పుడు?
ఆ ఎప్పుడు ఇలాగే ఉంటుంది.
ఓకే ఓకే, చాలా ఎక్కువ మంది ఉన్నారు. చాలా రిసీవింగ్ కూడా చాలా బాగుంది.
ఎంత లేదైనా సరే ఇక్కడ స్టాఫ్ కూడా అలాగే రిసీవింగ్ బాగానే ఉంది.
స్టాఫ్ కూడా నేను యాక్చువల్ గా మామూలుగా వచ్చాను.
ఈ మధ్యన డ్రింకింగ్ ఎక్కువ అయిపోయిన వాళ్ళందరినీ ఆపేశారు పైకి, ఇంకా not allowed, అది కూడా కంటిన్యూ బాగానే అయింది.
ఆ ఓకే ఓకే ఓకే, అంటే ఒకళ్ళ వల్ల అందరూ ఇదే అయిపోతుంటారు.
ఆ ఇబ్బంది అయిపోతున్నారు, అందుకని అది కూడా స్టాప్ చేశారు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు.
ఓకే, అంతా బాగుంది మొత్తం సర్వీసింగ్.
అంత బాగుంది. ఈ ఏరియాకి ఇంక తిరగలేదు.
ఓకే అండి, నిమిషం. చెప్పండి.
చాలా మంది తింటున్నారు అండ్ క్యాంటీన్ ఉండాలి కంపల్సరీగా, ఎందుకంటే వర్క్ చేసుకున్న వాళ్ళు అందరూ. బాగుంది, చాలా బాగుంది.
అంటే అందరూ కూడా ఒక కాలేజీ పిల్లలైనా, ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళైనా, లేదంటే ఒక వర్క్ చేసుకున్న వాళ్ళకి అందరికీ కూడా అనుకూలంగా చక్కగా అందుబాటులో ఈ అన్నా క్యాంటీన్ అనేది ఉంది.
ఆ చాలా బాగుందండి. ఆ చాలా బాగుంది,
అందరికీ కూడా ఇబ్బంది లేకుండా హోటల్కి వెళ్ళి తినాలి అని ఇబ్బంది లేకుండా.
చాలా బాగుంది. అని ఏం లేదు అందరికి, ఎందుకంటే ఫుట్పాత్ మీద ఉంటారు, వాళ్ళకి చాలా యూజ్.
అవును, యూజ్.
ఒక వర్క్ చేసుకున్న వాళ్ళు చాలా యూజ్ అన్నమాట.
అవును,
చాలా బాగుంది. ఇలాంటి క్యాంటీన్ తీయకూడదు, ఏది తీసినా పర్వాలేదు.
అదే అన్ని దానాల్లో కల్లా అన్నదానము ఎంతో ఉన్నతమైనది అన్నట్టు.
అండి ఆ అన్నదానం చాలా బెస్ట్.
ఓకే.
Thank
గవర్నమెంట్ కి ఏం చెప్తారు? ఈ అన్నా క్యాంటీన్ పెట్టారు కదా మనకి ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో ఏం చెప్తారు?
ఈ గవర్నమెంట్ చాలా బాగుందండి.
ఆ
ఎవరికి ఇబ్బంది లేదు, దేనికి ఇబ్బంది లేదు, అన్ని బాగున్నాయి.
ఉమ్,
అన్ని రేట్లు అన్ని బాగున్నాయి.
ఓకే.
ఏ తీసినా అన్న క్యాంటీన్ మాత్రం తీయకూడదు.
మన వాళ్ళందరూ అదే అంటున్నారు, అంటే ప్రజలందరూ తింటున్నారు, అందరికీ ఉపయోగపడేది కాబట్టి.
ఆ, అంతే కదండి. అవును.
ఓకే అండి.
Thank you.
ఓ రోజు ఇక్కడే తింటారా?
అప్పుడప్పుడు వస్తుంది.
ఎలా ఉంటుంది ఫుడ్?
సో చాలా బాగుందండి.
చాలా బాగుంటుంది. అంటే హోటల్లో తినకుండా చక్కగా ఇక్కడ.
అలా లేదు లేదు, హ్యాపీ హ్యాపీగా కేవలం మాకు ఐదు రూపాయలకి పెట్టడం చాలా దేవుడి దయ వల్ల చాలా గొప్ప.
ఓకే, మళ్ళీ అడిగితే వేస్తారా ఫుడ్?
అన్నీ
ఓకే, ఏం కావాలన్నా.
చేస్తున్నాం.
ఓకే.
అన్నగారి ప్రభుత్వం చాలా.
ఉంటారు.
రో- రోజుకి థర్టీన్ హండ్రెడ్ మందికి, పదమూడు వందల మందికి.
అంటే ఉదయం ఉదయం ఎంత మందికి?
బ్రేక్ఫాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ మందికి, లంచ్ వచ్చి ఫైవ్ హండ్రెడ్, నైట్ డిన్నర్ వచ్చి త్రీ హండ్రెడ్ మందికి.
మధ్యాహ్నం అంటే ఎన్ని క్యాన్లు వస్తాయి క్యారేజ్?
మధ్యాహ్నం అయితే పది క్యాన్లు మేడం, ఓన్లీ రైసే పది క్యాన్లు.
పది క్యాన్లు. అంటే చాలా ఎక్కువ మంది వస్తున్నారు కదా, సరిపోతుంది అందరికి?
ఆ సరిపోతుంది మేడం, కరెక్ట్ గా పదో క్యాన్ అయినప్పటికీ సరిపోతుంది.
అందరికి సరిపోతుంది. ఎన్ని గంటల వరకు పడుతుంది? అంటే ఫుడ్ ఎంత వరకు ఉంటే అంతవరకు?
పన్నెండు నుంచి మినిమం రెండున్నర వరకు, రెండున్నర అయితే క్లోజింగ్ టైం అయిపోతుంది.
రెండున్నర వరకు. ఎప్పుడు ఇలాగనే ఉంటారా జనాల క్రౌడ్?
ఆ ఎప్పుడు రష్ గా ఉంటుంది మేడం. కాకపోతే మంగళవారం బుధవారం ఉండరు, నాన్ వెజ్ తింటారు కదా, రారు.
మంగళవారం. ఆహా. మనకి ఇక్కడ non veg better only.
non veg పెట్టరు. Hare Krishna కదా, ఎగ్గ కూడా పెట్టరు.
Okay okay okay.
Thank you.